Rajkumar YouTube channel. ఈరోజు వీడియోలో మనము ఎంపీహెచ్ఏ మరియు ఏఎన్ఎం ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న తెలుగు రాష్ట్రాల అండ్ ఏపీ అండ్ టీఎస్ అభ్యర్థుల కోసం కొన్ని బిట్స్, ముఖ్యంగా హెల్త్ ప్రమోషన్ సబ్జెక్ట్ నుండి మెంటల్ హెల్త్ అనే టాపిక్లోని కొన్ని ముఖ్యమైన బిట్స్ మా మీకోసం సో చూద్దాం. సో ఆబ్జెక్టివ్ బిట్స్ ఇవన్నీ కూడా. వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? కుటుంబ వాతావరణం, అనువంశికత, సామాజిక సమస్యలు, బాల్యంలో అసంతృప్తికరమైన అనుభవాలు, పైవన్నీ. కాబట్టి సో ఇవన్నీ కూడా ఒక వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యం అనేది అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఓకేనా? అంటే కుటుంబ వాతావరణం సరిగ్గా లేకపోయినా, ఓకే, అనువంశికత సమస్యలు, ఓకే, బాల్యంలో ఏదైనా అనుభవాలు, ఓకే ఓకే అనేక రకాల అంశాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యం అనేది ఓకే కుటుంబ వాతావరణం, ఒక పిల్లలు ఎలా ఉంటారో, అంటే కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు పేరెంట్స్ ఏ విధంగా ఉంటారో సేమ్ వాళ్ళ యొక్క ప్రభావం అనేది పిల్లల పెరుగుదలపై ఆధారపడి ఉంటుంది. అనువంశిక వంశపారంపర్యంగా కొన్ని రకాల లక్షణాలు కావచ్చు, వ్యాధులు కావచ్చు, వారి పరంగా కూడా ఉంటుంది. సామాజిక సమ సమాజంలో వాళ్ళ యొక్క గుర్తింపు, వాళ్ళ యొక్క ఓకే అంటే వాళ్ళు దేనికోసం పరితపిస్తున్నారు, ఒక మంచి వ్యక్తిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అనే విధంగా పేరెంట్స్ ఉంటారు. సో పేరెంట్స్ కూడా పిల్లల యొక్క ఎదుగుదలకు కారణమవుతారు. బాల్యంలో అసంతృప్తికరమైన అనుభవాలు అంటే కుటుంబంలో కొన్ని కోల్పోయినప్పుడు బాల్యంలో కొన్ని కోల్పోతారు. తల్లిదండ్రులు విడిపోయిన, broken family, single parents, orphans, semi orphans, వాళ్ళు అంటే లవ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళకు చిన్న వయసులో కోల్పోయినా, ఓకే, అండ్ చాలా రకాల ఏదైతే వాళ్ళు బాల్యంలో మిస్ అవుతారో సో వాళ్ళు నెగిటివ్ థాట్తోనే వాళ్ళు జీవితాంతం ఉంటారు. కాబట్టి అలాంటి కూడా ప్రభావం అనేది పిల్లల ఎదుగుదలకు ఉపయోగ కారణమవుతుంది. కాబట్టి వ్యక్తి మానసిక ఆరోగ్యం అనేది పైవన్నీ కూడా కారణం. Option four is correct answer. Next coming to the మానసిక అనారోగ్యం అనగా అసాధారణమైన ఆలోచన, అసాధారణమైన అనుభూతి, ఒకటి మరియు రెండు ఏవి కావు. కాబట్టి మానసిక అనారోగ్యం అనేది ఎక్స్క్యూజ్ మానసిక అనారోగ్యం అంటే అనారోగ్యానికి గురి అవ్వడం. కాబట్టి అసాధారణమైన ఆలోచన, అసాధారణ అనుభూతి, ఒకటి మరియు రెండు. కాబట్టి ఇవి రెండు కూడా కారణాలు. కాబట్టి option three is the correct answer. ఓకేనమ్మా. నెక్స్ట్ కమింగ్ టు the మానసిక వ్యాధి దేని వలన వస్తుంది? అశాంతి, మానసిక ఒత్తిడి, భయాందోళన, పైవన్నీ. కాబట్టి అశాంతిగా ఉన్న అంటే ప్రశాంతత లేకపోయినా, శాంతి లేకపోయినా, మానసిక ఒత్తిడికి గురి అయినా, అది జాబ్ పరంగా కావచ్చు, ఒక వ్యక్తి పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు. ఓకే, సో ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడి, భయాన్ని, టెన్షన్ పడడం, ఓకేనా, ఇవన్నీ కూడా కారణం అవుతాయి. కాబట్టి option four is correct answer. Next coming to the మానసిక వ్యాధి యొక్క లక్షణం ఈ కింది వాటిలో ఏది? తికమక పడడం, జ్ఞాపకశక్తి తగ్గుట, భ్రాంతులు కలుగుట, పైవన్నీ. కాబట్టి మానసిక వ్యాధి అనేది తికమక పడుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, జ్ఞాపకశక్తి తగ్గిపోతూ ఉంటుంది, భ్రాంతులు, భయానికి లోన ఇవన్నీ ఉంటుంది. కాబట్టి option four is correct answer. Psycho neurosis వ్యక్తి యొక్క లక్షణం అనవసర భయము, ఆందోళన, అలసట, పైవన్నీ. కాబట్టి ఈ సైకో న్యూరోసిస్, సైకో అంటేనే మానసికంగా ఒక అనారోగ్యానికి గురి అయ్యే వ్యక్తి యొక్క లక్షణం. కాబట్టి అనవసరంగా భయపడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు, అలసట, ఊరికి అలసిపోతుంటారు. కాబట్టి five one is correct option.
నెక్స్ట్ తీవ్రమైన మానసిక వ్యాధికి ఉదాహరణ. కాబట్టి మేనియా, స్కిజోఫీనియా, ఫోబియా, విభ్రాంతి. కాబట్టి స్కి తీవ్రమైన మానసిక వ్యాధికి. కాబట్టి ఈ స్కిజోఫీనియా అంటే ఏంటిదంటే multiple characteristics of the symptoms, అంటే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి, చాలా రకాలు. టెన్షన్ పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, అనారోగ్యానికి గురి అవుతుంటారు. కప్పని చూసి పాము అనుకోవడం, పాముని చూసి కప్ప అనుకోవడం, ఎవరో పిలుస్తున్నట్టు, ఓకే ఏదో నన్ను పిలుస్తున్నాను నేను వెళ్ళిపోతున్నాను అంటే చాలా రకాల లక్షణాలను కనిపిస్తుంటే ఓకే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్, చాలా రకాల లక్షణాలు అనేవి కనిపిస్తుంది అని ఓకే స్కిజోఫీనియా అంటాం. కాబట్టి తీవ్రమైన తీవ్రంగా ఉన్న వాళ్ళు చాలా రకాలుగా లక్షణాలు కనిపిస్తాయి. ఓకే, మానసిక అనారోగ్యం మరియు చికిత్సను గురించి తెలుపుము తెలుపు శాస్త్రం. మానసిక అనారోగ్యము మరియు చికిత్సను గురించి తెలుపు శాస్త్రం ఏంటి? సోషియాలజీ అంటే study about the population, study about the social among the people, అంటే ప్రజల గురించి, సమాజం గురించి చదివే శాస్త్రం సోషియాలజీ అంటాం. అది కరెక్ట్ ఆన్సర్ కాదు. సైకియాట్రీ అంటే ఓకే మానసిక అనారోగ్యం గురించి కాబట్టి ఇది కరెక్ట్గా మనం చెప్పవచ్చు. సైకియాట్రీ మానసిక అనారోగ్యం అయితే సైకియాట్రీ, మానసిక శాస్త్రం అయితే సైకాలజీ, మానసిక శాస్త్ర మానసిక అనారోగ్యానికి గురైన వ్యక్తికి ఇచ్చే ట్రీట్మెంట్ పేరు సైకోథెరపీ. కాబట్టి ఇక మానసిక అనారోగ్యం అంటే psychiatry. Option two is a correct answer. మానసిక అనారోగ్యంను చికిత్స చేయువాడు ఎవరు? సైకియాట్రిస్ట్, పీడియాట్రిస్ట్, ఫార్మసిస్ట్, అనస్థెటిస్ట్. కాబట్టి మానసిక అనారోగ్యానికి చికిత్స చేయు వాళ్ళని సైకియాట్రిస్ట్ అంటారు. పీడియాట్రిస్ట్ అంటే చిన్నపిల్లలకి ఇచ్చేవాళ్ళు, ఓకేనా, ఇది కాదు. ఫార్మసిస్ట్ అంటే మందుల గురించి మందులు సప్లై చేసేవాళ్ళు. అనస్థెటిస్ట్ అంటే మత్తు మందు గురించి మత్తు మందు ఇచ్చే దాని గురించి కాబట్టి అది కూడా కాదు. Option one is the correct answer. అసాధారణ ప్రవర్తనకు కారణం వారసత్వం, స్కిజోఫీనియా, విటమిన్ బి మరియు అయోడిన్ లేపు పైవని. కాబట్టి వారసత్వంగా ఉంటుంది. స్కిజోఫీనియా చాలా రకాల లక్షణాలు కనిపిస్తాయి మానసిక అనారోగ్యం కలిగిన వ్యక్తికి. విటమిన్ బి మరియు అయోడిన్ లోపం ఉంటుంది కాబట్టి option four is the correct answer. ఓకేనా. నెక్స్ట్ కమింగ్ టు the ప్రవర్తనలో మార్పులను ఏ ఏ ప్రదేశంలోనూ పరిశీలించవచ్చు. కాబట్టి ఒక వ్యక్తి ప్రవర్తనలో ఏ మనము ఏ విధంగా గమనించవచ్చు అంటే చూద్దాం మనము. అండర్ ఫైవ్ క్లినిక్స్లలో, బడులలో, గ్రామ సందర్శనలో పైవని. కాబట్టి ఒక వ్యక్తికి అంటే మానసికంగా అనారోగ్యానికి లోనయ్యారని మనకు ఎలా తెలుస్తుంది? అండర్ ఫైవ్ క్లినిక్స్ అంటే జీరో అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు, వాళ్ళు సపరేట్గా క్లినిక్ ఉంటుంది. ఆ క్లినిక్లో వాళ్ళందరూ వస్తూ ఉంటారు. కాబట్టి ఆ క్లినిక్లో వచ్చినప్పుడు ఎవరు జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలు అంటే అండర్ ఫైవ్ పిల్లలు మాత్రమే వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళను చెకప్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏంది తెలుసుకొని వాళ్ళను ఈజీగా మనం గుర్తించవచ్చు, వాళ్ళను పరిశీలించవచ్చు. అది కూడా కరెక్టే. బడిలో స్కూళ్ళలో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ బిహేవ్ చేస్తూ ఉంటారు పిల్లలు. కొంచెం మొండిగా ఉంటారు, కొంచెం ఎంత చెప్పినా వాళ్ళు కరెక్షన్ చేసుకోలేరు పిల్లలు. అలాంటి పిల్లలు మనం గమనించవచ్చు. గ్రామ సందర్శన అంటే హోమ్ విజిటింగ్ వెళ్ళినప్పుడు కూడా మనము గమనించవచ్చు. ఇంటిని సందర్శిస్తూ ఉంటాం, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుంటాం, వాళ్ళ వాళ్ళని గమనిస్తాం, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ నీడ్స్, వాళ్ళ అసెస్మెంట్, వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ ఇంప్లిమెంటేషన్ అన్నీ చేస్తాం కాబట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి అన్నీ కూడా కరెక్టే. కాబట్టి పై వన్ option four is the correct answer.
మాల్ అడ్జస్ట్మెంట్ని ఏ విధంగా నివారించవచ్చును? శిశువులను సంరక్షించడం, క్రమశిక్షణ, యుక్త వయసులో అవగాహన, పైవన్నీ. కాబట్టి ఈ మాల్ అడ్జస్ట్మెంట్ని ఏ విధంగా నివారించవచ్చు అంటే అడ్జస్ట్ కాలేకపోతున్నారు. The people are unable to adjust with the environment to the people. కాబట్టి సమాజంలో సమాజానికి అనుగుణంగా ఆ వాతావరణానికి పిల్లలు అలవాటు పడలేక, అడ్జస్ట్ కాలేక, సర్దుబాటు చేసుకోలేక పోతున్నారు. కాబట్టి వాళ్ళని ఏ విధంగా నివారించవచ్చు అంటే శిశువులను ఫస్ట్ మనం గమనించాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏంటిది, వాళ్ళ సమస్య ఏంటిది, వాళ్ళకి ఏం అవసరం అని కూడా గమనించాలి. క్రమశిక్షణ, క్రమశిక్షణగా ఉండేలా అందరి చర్యలు తీసుకోవాలి. ఓకే, అంటే టైం టు టైం ఫాలో అయ్యేలా, టైంకి తినేలా, టైంకి అంటే ఎవ్రీథింగ్ మనం ఒక సిస్టమేటిక్ వేలో టైం టేబుల్ ప్రకారంగా మనం కరెక్షన్స్ ఇస్తూ వాళ్ళ క్రమశిక్షణలో ఉంచాలి. యుక్త వయసులో అవగాహన. కాబట్టి ఒక అడాలసెన్స్ ఏజ్ వచ్చేసరికి కొన్ని అంటే లైంగిక ఒక పరంగా కొన్ని రకాల సెక్షువల్ డెవలప్మెంట్ అనేది అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో కొన్ని రకాల so they may have the fantasy, dreaming, okay, attraction towards opposite sex, ఇవన్నీ కూడా development of the second sexual developments, ఇవన్నీ కూడా ద్వితీయ లైంగిక లక్షణాలు, ఓకే, కొన్ని హార్మోనల్ చేంజెస్ అన్నీ గమనిస్తాయి. కాబట్టి అవన్నీ మనం గమనించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. సో ఇవి కూడా మన పార్ట్ ఆఫ్ లైఫ్లో ఒక భాగమే. ఇవే మనకు అంటే ఏదో వ్యాధి అని మనం భయపడద్దు, టెన్షన్ పడద్దని మనం చెప్పాలి. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా కరెక్టే. కాబట్టి option four is the correct answer. Next, పిల్లల యందు అసాధారణ ప్రవర్తన లక్షణం నిద్రపోకపోవుట, పడక తడుపుట, పగటి కళ్ళు కనుట, దొంగతనము, పైవన్నీ. కాబట్టి సో పిల్లల యందు అసాధారణంగా ప్రవర్తించిన నిద్రపోరు కొంతమంది. పడక అంటే అని బెడ్ వెట్టింగ్ అంటూ ఉంటాము. కాబట్టి బెడ్ బెడ్ తడపడం అంటే చిన్నపిల్లలు ఒక టూ ఇయర్స్ లోపు వాళ్ళు పిల్లలు మామూలు బెడ్ తడుపుతున్నారంటే ఓకే, కానీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా సిక్స్ ఇయర్స్ అయినా కూడా తడప బెడ్ తడుపుతూ ఉంటారు. కాబట్టి అది కూడా వాళ్ళకు పగటి కలలు కంటూ ఉంటారు. ఓకే, నిద్ర వచ్చి కల వచ్చింది ఇలా చెప్తూ ఉంటారు. దొంగతనానికి అలవాటు పడడం, ఇవన్నీ కూడా అసాధారణ ప్రవర్తన యొక్క లక్షణం. కాబట్టి option four is correct answer. Okay, so next withdrawal patterns ఎప్పుడు కనిపిస్తుంది అంటే వాళ్ళు వాడి వాడి తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాలిజం ఉంది, gutka, pan chewing, tobacco smoking ఇవన్నీ చేసిన వాళ్ళకి మధ్యలో ఆపేసాను అనుకోండి, అంటే వాళ్ళు తాగుతున్నంత వరకు ఏమి కాదు. When they will stop automatically, so they will have the some of the withdrawal symptoms. When they will stop they will get the adverse effects. Okay, ఇతరమైన కొన్ని రకాల లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విత్డ్రావల్ ప్యాటర్న్స్ అనేవి ఎప్పుడు కనిపిస్తుంది? చిన్నతనంలో ప్రారంభమై బడికి పోవు దశలు స్పష్టంగా కనిపిస్తాయి, కౌమార దశలో, యవ్వన దశలో, వృద్ధాప్య దశలో. కాబట్టి ఇవన్నీ కూడా ఓకే, ఇవి విత్డ్రావల్ ప్యాటర్న్స్ అనేవి చిన్నతనంలో ప్రారంభమై బడికి పోవు దశలు స్పష్టంగా కనిపిస్తాయి. కాబట్టి ఇవన్నీ ఒక చిన్నతనంలో ప్రారంభం అవుతాయి. కాబట్టి ఎవరైతే చిన్నతనంలో అంటే అలవాటు చేస్తారు, తర్వాత అంటే కొన్ని రకాల బెడ్ బెడ్ అంటే దొంగతనము, అబద్ధం చెప్పడం ఇలాంటి ఇవన్నీ చేస్తారు. తర్వాత కొన్ని రోజులు మనకు తెలియదు వాళ్ళ అంటే వాళ్ళకి ఆ పిల్లలు దొంగతనం చేస్తున్నారా, అబద్ధం మాట్లాడుతున్నారా అని మనకు ఐడియా ఉండదు.
ఓకే. సో ఇవన్నీ మనకు అలవాటు, అంటే పిల్లలు అలవాటు చేసుకుంటారు. కానీ అవి ఎప్పుడు బయటపడతాయి? వాళ్ళ వయసు వచ్చినప్పుడు స్పష్టంగా స్కూల్కి పోయే టైంలో కనిపిస్తాయి. కాబట్టి ఒక్కసారి స్టార్ట్ అయింది, మధ్యలో వాళ్ళు కనిపించకపోయిన తర్వాత కనిపించడం. అంటే వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమని చెప్పాను, ఇప్పుడు ఎవరికైతే కొంచెం ఏమంటాము స్మోకింగ్ అలవాటు ఉన్నవాళ్ళు, అలవాటు ఉంటుంది, మధ్యలో కొన్ని రోజులు కనపడదు. ఎప్పుడైతే స్టాప్ స్టాప్ చేసినప్పుడు కనబడదు, తర్వాత స్టాప్ చేసిన సమయంలో కనిపించకని తర్వాత ఆ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. సో ఇక్కడ కూడా విత్డ్రావల్ అంటే ఆ సమయంలో కనిపించవు, కొన్ని రోజుల తర్వాత స్పష్టంగా కనిపించవు దాని యొక్క అర్థం విత్డ్రావల్ అంటే. ఓకేనా? Starting option one is the correct answer. వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఓకేనా? వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? కుటుంబ, సాంఘిక, సామాజిక సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు. ఓకే ఓకే కాబట్టి సో ఇవన్నీ మన first option one is the correct answer. So next మనము వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? కుటుంబము, సాంఘిక, సామాజిక సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు. కాబట్టి ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? ముఖ్యంగా సామాజిక సమస్యలపై ఆధారపడి ఉంటుంది. కుటుంబం అనేది కాదు, సాంఘిక అనేది కాదు. కుటుంబంలో సమస్యలు ఉన్నా, సాంఘికంగా సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఆ వాతావరణంలో ఎలా మింగిల్ అవుతున్నారు. ఓకే. సో వాళ్ళు అంటే how they are adjusting in any if they will have the problem also sometimes they are not open to other not they are not open to the other people. వాళ్ళతో అందరితోనే మింగిల్ అవ్వరు, అంటే అందరితో చెప్పుకోరు. But they will forget all the memories by closing their friends. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు వాళ్ళన్నీ మర్చిపోయి మా ఆరోగ్యంగా అంటే హ్యాపీగా ఉంటారు. కాబట్టి సామాజిక సమస్యలు అంటే సమాజంలో అంటే సామాజికంగా మనకు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు ఇవి కంపల్సరీగా మానసిక ఆరోగ్యంపై ప్రభావితం చూపిస్తాయని అర్థం. ఓకేనా? అల్పకరమైన మానసిక వ్యాధి ఏది? డిప్రెషన్, స్కిజోఫ్రీనియా, మేనియా, పైవన్నీ. కాబట్టి ఇక్కడ అల్పకరమైన మానసిక వ్యాధి అనే మానియా. ఓకే, మానియా అనేది దాని మీద చిన్న సమస్య అది. ఓకే, కరెంటు ఈసీటీ ఏ మానసిక రోగులకు అవసరం? క్యాన్సర్, స్కిజోఫ్రీనియా, హెపటైటిస్, పైవన్నీ. ఓకే, కరెంట్ ఏ మానసిక రోగులకు ఇస్తారు? క్యాన్సర్, స్కిజోఫ్రీనియా, హెపటైటిస్, పైవన్నీ. కాబట్టి ఇక్కడ option two is the correct answer. Schizophrenia అంటే ఇలాంటి చాలా మల్టిపుల్ లక్షణాలు కనిపిస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళకి కరెంట్ అంటే ఈసీటీ, ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ అంటాం. E for electro, C for convulsive, T for therapy. అలాంటి వాళ్ళకు స్కిజోఫ్రీనియా రోగులకు స్కిజోఫ్రీనియా రోగులకు ఈసీటీ కరెంట్ అనేది ఇస్తారు. నెక్స్ట్, గట్టిగా అరుచుట, కాళ్ళు చేతులు కొట్టుకుంటా, దుస్తులు చింపుకుంటా ఏ మానసిక వ్యాధిని సూచించును? కాబట్టి ఇక్కడ ఏంటి? హిస్టీరియా.
ఒక హిస్టీరియా వ్యాధి కలిగిన వ్యక్తి యొక్క లక్షణం గట్టిగా అరుస్తారు, కాళ్ళు చేతులు కొట్టుకుంటారు, దుస్తులు చింపుకుంటారు, ఇవన్నీ కూడా ఆ వ్యాధి యొక్క లక్షణము. Okay, option one is correct answer. Psychoneurosis లక్షణాలు ఏవి? అనవసర భయము, గుర్తింపు కొరకు ప్రాకులాట, అలసట, పైవన్నీ పైవన్నీ. ఓకే, అలసట, ఆందోళన. కాబట్టి ఇక్కడ ఏంటిది? Option four is the correct answer. ఎందుకంటే అనవసరంగా భయపడతారు, గుర్తింపు కొరకు నన్ను గుర్తించాలి, ప్రాకులాడుతుంటే అలసట, ఆందోళన ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి option four is the correct answer. So ఇవన్నీ మీకు క్లియర్గా అర్థమైన అనుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మానసిక ఆరోగ్యము, ముఖ్యంగా హెల్త్ ప్రమోషన్ సబ్జెక్టులో ఉండి మెంటల్ హెల్త్ అనే టాపిక్ నుంచి కొన్ని ముఖ్యమైన బిట్స్ మీకోసం ప్రత్యేకంగా. I think this videos may be helpful and useful for you people who are watching my channel. Thank you once again. Bye bye. See you in next video.